Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు పడాల రాహుల్ జన్మదిన వేడుకలను యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు రెడ్డి యాదగిరి ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి హాజరై కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా కంది తిరుపతి రెడ్డి మాట్లాడుతూ పడాల రాహుల్ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని, రాహుల్ కు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరారు. యువత రాజకీయాల్లోనికి రావాలని, పనిచేసే ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో తగిన గుర్తింపు ఉంటుందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణతో యువత పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు ఠాగూర్ నరేందర్ సింగ్, మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు మొహమ్మద్ షాబుద్దీన్, గ్రామశాఖ అధ్యక్షుడు ఎలగందుల లక్ష్మణ్, సోషల్ మీడియా మండల అధ్యక్షుడు బోయిని వేణుగోపాల్, మండల ఉపాధ్యక్షుడు గట్టు ప్రశాంత్, మండల యూత్ నాయకులు జిల్లెల రమేష్, వర్కోలు సంతోష్, గొట్టి రవిబాబు, యువజన గ్రామ అధ్యక్షులు రాణా ప్రతాప్ సింగ్, ఎలగందుల శివకుమార్, గందె రాజయ్య, శివ, సందీప్, యూత్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Long live, long live, long live, long live, long live, long live.
యువజన రథసారథి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు పడాల రాహుల్ గారి జన్మదిన వేడుకలు సుందరగిరి శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది జరిగినది. యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు రెడ్డి యాదగిరి ఆధ్వర్యంలో ఆయనకు ఆయుర ఆరోగ్యాలు, సకల సంపదలతో పాటుగా ఇంకా ఎన్నో ఉన్నత పదవులు ఆయనే అధిరోహించాలని ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి ఈ మండల యువజన ముఖ్య నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే నా తోటి మిత్రులు కాంగ్రెస్ నాయకులు నరేందర్ సింగ్, లక్ష్మణు, గంధరాజయ్య మరియు షాబుద్దీన్ గారు, అలాగే యువజన కాంగ్రెస్ ప్రతినిధి బృందాలు అందరూ కూడా వారు కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మీరు కూడా భవిష్యత్ తరాలలో ఒక విలువలతో కూడిన రాజకీయం కనుక చేసినట్టుంటే మన పెద్దలను అనుసరించి వాళ్ళు చెప్పిన మాటలు వింటూ వారు పార్టీలో ఏ క్రమశిక్షణ అయితే ఉన్నదో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా వాస్తవంగా పార్టీకి సేవ చేస్తే పార్టీ మన మనకు సేవ చేస్తుందనే టైపులో మెయిన్ బాధ్యత అంతా యువకుల మీదనే ఉంటుంది. దయచేసి యువకులు నిఖారసుగా మంచి విలువలతో కూడిన రాజకీయం చేస్తే మీరు కూడా ఉన్నత స్థితిలో కూడా వస్తారు. వాళ్ళు మనం పడాల రాహుల్ని చూస్తున్నాం, అలాగే పెద్దలను ఎంతో మందిని చూస్తున్నాం. మన నాయకులు కూడా ఎన్ఎస్ఏ నుండే వాళ్ళు వచ్చారు కాబట్టి మనం కింది స్థాయి నుండి ఇప్పుడే ఉన్నాం కాబట్టి మన పెద్దలను రోజు వారు చెప్పే మాటలను అనుసరిస్తూ వారు చెప్పిన పద్ధతి ప్రకారం మనం నడుచుకుంటూ పోతే అనునిత్యం పార్టీకి సేవ చేసినట్టుకుంటే మీరు కూడా ఉన్నతంగా ఉంటారు. ఆ విధంగానే మనం మన నాయకుల అడుగుజాడల్లో నడవాల్సిందిగా ఈరోజు పడాల రాహుల్ గారి యొక్క జన్మదిన వేడుకలలో మీ అందరి
కర్నూలు జిల్లా అధ్యక్షుడు పడాల రాహుల్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. సుందరగిరిలో ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి జన్మదిన వేడుకలు జరి
జరుపుకోవడం జరుగుతుంది.
జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి, ఉపాధ్యక్షులు నరేందర్ సింగ్, గ్రామశాఖ అధ్యక్షులు లక్ష్మణ్, మైనార్టీ సెల్ షాబుద్దీను, యువజన నాయకులు రాహుల్ గారు,
సీనియర్ కాంగ్రెస్ నాయకులు.
రాహు పడాల రాహుల్ గారు పదవులను ఆశించి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ.
సుందరి గ్రామంలో వెంకటే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మా డైనమిక్ లీడర్, మా జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పడాల రాహుల్ అన్న గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రత్యేక పూజలు చేసి స్వీటు పంపిణీ అండ్ పండ్లు పండ్లు సుత పంపిణీ చేయడం జరిగింది. ఆయనే రాబోయే రోజుల్లో మంచి పదవులు, ఉన్నత పదవులు రావాలని, ఆ భగవంతుని ఆశీర్వాదాలు సుత అన్నకు ఎప్పుడు ఉండాలని ఉండాలని మనస్ఫూర్తిగా మేము చిగురుమామిడి మండల యూత్ కాంగ్రెస్ తరఫున మేము కోరుకుంటున్నాం.
ఈరోజు సుందరగిరి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చిగురుమామిడి మండల అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రెడ్డి యాదగిరి ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు డైనమిక్ లీడర్ పడాల రాహుల్ గారి జన్మదిన వేడుకలు ప్రత్యేక పూజలు జరిపించి చేయించడం జరిగింది. అలాగే అన్నగారు ఉన్నత పదవులు ఆశించి ఉన్న పద ఉన్నత పదవులకు పోయి ఆరు ఆయురారోగ్యాలతో చాలా ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ చిగురుమామిడి మండల యువజన కాంగ్రెస్ పక్షాన అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
చిగురుమామిడి మండల యువజన కాంగ్రెస్ పక్షాన జిల్లా అధ్యక్షుడు పడారావు గారి జన్మదిన శుభ జన్మదినాన్ని పురస్కరించుకొని సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించడం జరిగింది. అన్నగారు ఆరోగ్యంతో అష్టతో ఉండాలని కోరుకుంటూ, అలాగే ఉన్నత పదవులను ఆశించాలని కోరుకుంటూ ఈ చిగురుమామిడి యూత్ కాంగ్రెస్ పక్షాన కోరుకుంటున్నాను.
ఈరోజు చిగురుమామిడి మండలంలో సుందరగిరి గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మా యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో పూజలు, ప్రత్యేక పూజలు జర జరిపించడం జరిగింది. మరి ఈరోజు పాండాల రాహుల్ గారి అన్న జన్మదిన శుభాకాంక్షలు కాబట్టి ఈరోజు ఉన్నత పదవుల కోసం ప్రత్యేక పూజలు చేయించి ఆయన ఎప్పటికీ ఉన్నత స్థాయికి ఎదగాలని మా మండలం తరపున సుందరగిరి గ్రామంలో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు శివకుమార్ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.